అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో బియ్యం పిండి వడియాలండి. ఇలా చేశారంటే, ఈ కొలతలతో చేశారంటే కొత్త వాళ్ళైనా కానీ మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. నోట్లో వేస్తే ఇట్లా ఇట్టే కరిగిపోతాయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు ఈజీగా చేసుకోగలుగుతారు. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది సంవత్సరమే కాదండి, 2 సంవత్సరాలైనా పాడవకుండా ఇలా చేసి పెట్టుకుంటే నిల్వ ఉంటాయి. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక 2 కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నానండి. 2 కప్పులతో చూపిస్తున్నాను. తీసుకొని దీంట్లో 4 కప్పుల నీళ్లు వేసుకొని ఈ పిండి పొడి పిండిని కలుపుకోవాలి. ఖచ్చితంగా 4 కప్పులే వేసుకోండి. ఈ పొడిపిండి కలుపుకునేటప్పుడు మనకు ఇలా నీళ్ళలాగా ఉండాలి, అందుకే 4 కప్పులు దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఈ పొడిపిండిని అంతా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, నీళ్ళలాగా ఉండాలి, గట్టిగా ఉండొద్దు ఈ పిండిది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక మందపాటి గిన్నె, మందపాటిది అడుగంటంది పెట్టుకోండి, పెద్ద గిన్నె పెట్టుకోండి. ఫ్రీగా ఉడికేటట్టు, ఉడికించుకునేటట్టు, గంజి ఉడికించుకునేటట్టు పెట్టుకోవాలి పెద్దది. ఇప్పుడు దీంట్లో మొత్తము 12 కప్పుల నీళ్లు తీసుకుంటున్నానండి. మనము పొడి బియ్య పిండి కలుపుకోవటానికేమో 4 కప్పుల నీళ్లు వాడాము, ఇప్పుడేమో 12 కప్పుల నీళ్లు వేస్తున్నాము. అంటే మొత్తము 16 కప్పుల నీళ్ళండి. అంటే ఒక కప్పు బియ్య పిండికి 8 కప్పుల నీళ్లు వేసుకోవాలి. బియ్య పిండి కలుపుకోవటానికి 2 కప్పులు, అలాగే దీంట్లో 6 కప్పుల నీళ్లు వేస్తున్నాను అన్నట్టు. ఒక కప్పు బియ్య పిండికి మొత్తం 8 కప్పుల నీళ్లు. అందుకే మీకు లెంత్ ఎక్కువైనా కానీ ఈ కప్పులు మొత్తము ఎంత అనేది చూపిస్తున్నాను చూడండి. ఎన్ని వేసానో చూడండి, మొత్తం 12 కప్పులు నీళ్లు వేసాను దీంట్లో. పొడి బియ్య పిండి కలుపుకోవటానికి 4 వేసుకున్నాం కదా, దీంట్లో 12 కప్పులు వేసుకోవాలి. ఈ కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్ల నేను కల్లుప్పు వేస్తున్నానండి. మీరు మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఎప్పుడు వడియాలల్లో ఉప్పు అనేది తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర వేస్తున్నాను. మీరు కావాలంటే దీంట్లో వాము కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు ఈ నీళ్లు కొద్దిగా మరిగించుకోవాలి. ఇలా కలుపుకొని కొద్దిగా ఒక ఉడుక్కొస్తే సరిపోతుంది నీళ్ళు. ఇలా కొద్దిగా కొద్దిగా ఒకసారి మసిలిన తర్వాత చూడండి, ఇప్పుడు మనము ముందుగా పొడిపిండి ఇలా నీళ్ళలో కలిపెట్టుకున్నాం కదా, ఆ పిండిని మళ్ళీ ఒకసారి గిన్నెలో అడుగు వెళ్ళిపోతుందండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇది తక్కువ మంటలో పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా పోసుకుంటూ స్పూన్తో కలుపుకుంటా ఉడికించుకుంటుండాలి. ఒకటేసారి వేసేసి కలపొద్దండి ఇది పిండి.
ఇలా కొద్దిగా దారలాగా వేసుకొని మొత్తం అయిపోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. చక్కగా ఉడకాలండి గంజి, అలాగైతేనే ఈ వడియాలు చక్కగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకుంటాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. అసలు గడ్డలు కట్టనియొద్దండి. స్టార్టింగ్లో పొడిపి మనం ఈ బియ్యంది కలుపుకున్నది వేసాం కదా, వేయగానే ఒక 5 నిమిషాల పాటు దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా గట్టి పడుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఇక్కడ ఒక 4-5 పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి ఆ పచ్చిమిర్చి కారాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలండి. ఒక 2-3 ఇంచుల అల్లం వరకు అల్లం తీసుకొని 2 మిక్సీ పట్టుకొని వేస్తున్నానండి. ఇలా వేసుకొని కలుపుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది కొద్దిగా గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. పిండి అనేది అడుక్కుపోయి ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, చక్కగా ఉడుకుతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇంకా కొద్దిగా ఉడకాలండి, మరీ పల్చగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాల పాటు అలా వదిలేయండి. మూత మాత్రం ఖచ్చితంగా పెట్టండి. మూత పెట్టకపోతే పైన తేటలాగా వచ్చేసి ఇలా వడియాలు పెట్టుకోవడానికి సరిగా రాదు. ఒక 2 నిమిషాలు వదిలేసిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా పిండిని తీసుకుంటున్నానండి. కొద్దిగా వేడిగానే ఉంది. మళ్ళీ మూత పెట్టేసి మొత్తం వడియాలు పెట్టుకునేంత వరకు కూడా మనము ఉడికించుకున్న పిండికి మూత పెట్టేసే ఉంచుకోవాలి. ఇప్పుడు నేను మడత మంచం పైన ఒకటి కాటన్ క్లాత్ వేసుకొని ఇలా వడియాలు పెడుతున్నానండి. మీరు ఇది పిండి కొద్దిగా చల్లారిన తర్వాత కవర్ పైన అయినా పెట్టుకోవచ్చు. కవర్ పైన అయితే మీరు కొత్తగా చేస్తున్నా కానీ ఈ వడియాలు తీసుకోవటము కష్టం అనుకునే వాళ్ళు కవర్ పైన అయినా పెట్టుకోవచ్చు. అలాగైతే చాలా ఈజీగా వస్తాయి. మీరు లేదు ఈ క్లాత్ పైన కూడా ఈజీగా తీసుకోగలము అనుకుంటే ఇలా క్లాత్ పైనే బెటర్ అండి కవర్ పైన కంటే. కాకపోతే మొత్తం చల్లారిన తర్వాతనే కవర్ పైన అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తం వడియాలు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత నేను ఇది బాల్కనీలో పెడతానండి. ఎప్పుడు బాల్కనీలోనే పెడుతున్నాను, మాకు ఎండ రాదు ఇంట్లోకి, అపార్ట్మెంట్లో కాబట్టి. ఇలా అన్ని వడియాలు పెట్టుకున్న తర్వాత ఒక రోజంతా ఇలా ఎండనిచ్చానండి. చిన్న చిన్నగా ఇలా పెట్టుకోండి. మీరు కావాలంటే ఏ సైజులో అంటే ఆ సైజులో పెట్టుకోవచ్చు. జస్ట్ పిండిని అలా పెట్టి వదిలేయచ్చు, లేకపోతే ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసినట్టు అయినా సరే అండి, ఏ విధంగా అయినా పెట్టుకోవచ్చు. నేను కొద్దిగా ఇలా అంటున్నాను అంతే. చూడండి, అన్నీ ఇలా పెట్టేశాను.
ఇలా ఒక 2 రోజులు ఎండిన తర్వాత, నాకు ఇంట్లో బాల్కనీలో కాబట్టి ఒక 2 రోజులు టైం పట్టిందండి. అదే ఎండకైతే ఒక రోజులో ఎండిపోతాయి. పొద్దున పెడితే సాయంత్రానికి ఎండిపోతాయి ఎండలో అయితే. నాకు బాల్కనీలో కాబట్టి 2 డేస్ పట్టిందండి. 2 డేస్ తర్వాత చూడండి చక్కగా ఎండిపోయినాయి. ఇప్పుడు ఈ క్లాత్కి వెనక సైడ్ ఇలా తడి చేసుకోవాలి. ఒకటేసారి చకచక తీసేసుకోవచ్చు అనుకుంటే కొద్దిగా కొన్ని వడియాలకు ఇలా తడి చేసుకొని తీసుకోవచ్చండి. లేదా అలా కాదు అనుకుంటే, మీకు అన్నీ ఒకేసారి తీసుకోవడం ఇబ్బంది అనుకుంటే ఒక్కొక్క దానికి ఇలా వెనక సైడ్ తడి చేసుకుంటూ తీసుకోవచ్చు. అలాగైతే ఈజీగా తీసుకోవచ్చండి, టెన్షన్ లేకుండా. అన్ని వడియాలు తడిపేసి పెడితే ఒక్కొక్కసారి మెత్తగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, సరిగా రాకపోవచ్చండి. ఇలా ఒక్కొక్క దానికి తడి చేసుకుంటూ తీసుకుంటే ఈజీగా వస్తాయి. అన్నీ ఇలా తీసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకరోజు ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి. నాకైతే బాల్కనీలో ఒక 2 గంటల పాటే మాకు ఎండ వస్తుంది. ఒక 2 గంటల పాటు ఎండలో పెట్టాను. అలాగే ఒక 1 డే అంతా అలాగే బాల్కనీలో వదిలేసానండి, కొద్దిగా క్లాత్ పైన కప్పి. ఇప్పుడు ఒక రోజంతా తర్వాత చూడండి చక్కగా ఎండిపోయినాయి. ఇప్పుడు నేను మీకు కొద్దిగా వేయించి చూపిస్తున్నాను చూడండి. పొయ్యి పైన చక్కగా నూనె చాలా వేడైన తర్వాతనే ఈ వడియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేస్తే అలా వేగిపోతాయండి. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో, అస్సలు గట్టిగా ఉండకుండా చాలా క్రిస్పీగా నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కొలతలతో ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మీకు అదే క్లాత్ పైన కష్టం అనుకుంటే మీరు కవర్ పైన అయినా పెట్టుకోవచ్చండి. కాకపోతే బ్యాటర్ అనేది చల్లారిన తర్వాతనే కవర్ పైన పెట్టుకోండి. అలాగైతే మీకు కష్టం లేకుండా ఈజీగా వచ్చేస్తాయి. వీళ్ళ మంచిగా ఎండిన తర్వాతనే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. సంవత్సరమే కాదండి, 2 సంవత్సరాలకు కూడా చక్కగా నిల్వ ఉంటాయండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.